ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించే స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ సమావేశ మందిరం నందు జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యులతోనూ మీకోసం సమావేశ మందిరం నందు పంచాయతీరాజ్, డ్వామా, ఆర్డబ్ల్యూఎస్, వైద్య శాఖ తదితర అధికారులతో విడివిడిగా సమావేశమయ్యారు. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాల నిర్వహణకు సంబంధించి చేపట్టిన ముందస్తు ప్రణాళిక చర్యలపై సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ భారత ప్రభుత్వం సూచనల మేరకు ప్రతి సంవత్సరం స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు క్లీన్ లైన్స్ ఈ సర్వీస్ అనే నినాదంతో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, ఈఓఆర్డీఎస్, డిఎల్పీఓలు, జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలన్నారు. గత సంవత్సరం 2023లో చెత్తలేని భారతదేశం అనే నినాదంతో కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని కలెక్టర్ గుర్తు చేశారు. ఈ సమావేశంలో జిల్లా joint collector T Rahul Kumar Reddy, DRO J Uday Bhaskar Rao, additional SP V Bhimarao, ZP deputy CEO S Nirmala Jyothi, DPO R Victor, DLDO doctor KCH Apparao, RWS SE Nageswararao, జిల్లా శాఖ అధికారి, జిల్లా ఎక్సైజ్ అధికారి R Gowriswararao, DMHO doctor D Maheswararao, ICDS PDB Sujatharani, social welfare అధికారి కె శోభారాణి, ట్రైబల్ వెల్ఫేర్ అధికారి డి పుష్పారాణి, బీసీ వెల్ఫేర్ అధికారి గణపతి, ఎల్డీఎం నాగప్రసాద్, జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి బి శ్రీనివాసరావు, వీధి శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
All items will be covered. అలాగే ముఖ్యంగా ఏంటంటే పార్టిసిపేటరీ, పీపుల్స్ పార్టిసిపేటరీ ప్రోగ్రామ్. యువతని, ఉద్యోగస్తుల్ని, గ్రామ పంచాయతీస్ని, అన్ట్యాప్ డిపార్ట్మెంట్స్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతని డిస్కస్ చేసి అవేర్నెస్ మానవహారాల ద్వారా రకరకాల యూత్ని డిబేట్స్, ఎలక్యూషన్స్, రకరకాల కార్యక్రమాలు చేయడం ద్వారా, అలాగే వేస్ట్ టు ఆర్ట్ అంటే మరి ఇలాంటి కార్యక్రమాల ద్వారా కొంచెం అవేర్నెస్ చేయాలి అనేది ఒక కాన్సెప్ట్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్లాంటేషన్ కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయాలి. అంటే ఇందులో ఒక్క రోజు ప్లాంటేషన్కి అయితే ఇచ్చారు, బట్ ఒక్క రోజుకి ఏ కార్యక్రమం కూడా మనం ఆ ఒక్క రోజుకి లిమిట్ చేయక్కర్లేదు. 17 నుంచి ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మనం ఆ విధంగా కాకుండా వెళ్ళొచ్చు. అంటే ఏ రోజు ఏ కార్యక్రమం అనేది మనం కమింగ్ స్లైడ్స్లో చెప్పుకుందాము. ఇప్పుడు ఇది this is about sanitation అనేది కొంచెం తక్కువ ఫోకస్ పెడతారు. అట్లాగా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో బాటిల్స్ కొత్తగా తీసుకెళ్ళి కాలువల్లో పాడేయడాలు, ఈ కొత్త అనాగరిక చర్య ఒకటి మొదలైంది.
దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంది. ఆ బాటిల్స్ అన్ని కాలువల్లో పడుతుంటే పాపం ఈ కార్మికులకి అందులో దిగి కాళ్ళు, రైతులు, కార్మికులు వాళ్ళ కాళ్ళు చేతులు అన్నీ కూడా తెగిపోతున్నాయి. అవన్నీ కూడా చూడాలి. అలాగే difficult to clean as part of regular Swachhata, అవి టేకప్ చేస్తాము. Posing environmental and health and hygienic risk, hygiene risk. ఇది single window camps for health and welfare. మనం ఇందాక చెప్పుకున్నాము, ఈ కార్మికులు, స్వచ్ఛతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్త్ని మన కోసం సాక్రిఫైస్ చేస్తూ క్లీన్లీనెస్ యాక్టివిటీస్ అన్ని టేకప్ చేస్తారు. వాళ్ళ వెల్ఫేర్ గురించి మనం హెల్త్ క్యాంప్స్ కానీ అదర్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏం చేయొచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఆలోచించాలి. ఎప్పుడూ కూడా చేయాల్సిన పనులే ఇవన్నీ. బట్ ఈ సందర్భంగా ఇంకో ప్రత్యేకమైన దృష్టి పెట్టి కొంచెం ఇంటెన్సివ్గా ఏం యాక్టివిటీస్ టేకప్ చేయొచ్చు, వాళ్ళ పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారా లేదా, వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసి స్పెషలిస్ట్ తోటి క్యాంప్స్ చేయించడం, వాళ్ళ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి శాంక్షన్ చేసేటట్టు చూడడం, అలాగే ఈ వీళ్ళందరికీ ఏదైనా ఇన్సూరెన్స్ ఏదైనా టేకప్ చేయడానికి వీలవుతుందా, హెల్త్ ఇన్సూరెన్స్, వారికి మనం ఈపీఎఫ్ లాంటివి ఏమైనా పే చేస్తున్నామా, all these kind of welfare activities. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళని మన కోసం శ్రమిస్తున్న కార్మికులకి మనం ఒక గౌరవాన్ని ఇవ్వడం.
సో అంత దూరం వాళ్ళు వెళ్ళగలరు. ఈవెన్ తమిళనాడు, ఫర్ ఎగ్జాంపుల్ తిరుచిరాపల్లి సిటీలో SHG women plays very important role in segregation of the waste and treating the waste and getting money out of it. So మనం చెత్తని చెత్తగానే చూస్తున్నాం. చెత్త in fact it's wealth. If it is together, it is waste, but if it is segregated, it becomes gold అంటారు. సో దాన్ని ఎలా చేయాలి, ఎవరి చేత చేయించాలి? If you take Pune's model, Pune is a different case where there is a PPP model. Like అక్కడ ఒక చెత్త ఏరుకునే వాళ్ళతో ఒక ఏజెన్సీ పెట్టించి వాళ్ళని అవుట్ సోర్సింగ్ జరిగింది. అంటే వాళ్ళు ఏదో ఇన్ఫార్మల్ గా చేసుకున్న వాళ్ళని ఫార్మల్ సెక్టర్ లోకి తీసుకొచ్చి పూణేలో Pune Municipal Corporation in turn has gone some MOU with this federation of rag pickers. వాళ్ళని ఎంగేజ్ చేసుకొని వాళ్ళ చెత్త వాళ్ళు తీసుకుంటారు, మన సర్వీస్ మనం చేయించుకుంటాం. It's a win win model for both the federation as well as PMC. So అలా ఎస్హెచ్జి ఉమెన్ ఎంగేజ్ చేసుకోవడం కానీ, ఆల్రెడీ ఇన్ఫార్మల్ సెక్టర్ లో ఉన్న కొంతమంది ర్యాగ్ పికర్స్ ని మనం ఒక ఏజెన్సీ లాగా తయారు చేసుకొని వాళ్ళు కొన్ని ఏరియాస్ లో చెత్త కలెక్ట్ చేసి సెగ్రిగేషన్ చేస్తారు. మనం ఏదో వాళ్ళకి సర్వీస్ పే చేస్తే వాళ్ళకి ఇన్సెంటివ్ గా వస్తుంది. That is.